ఆకాశవాణి అమరావతి కేంద్రం. గీతా సుధాకరం భగవద్గీతలోని శ్లోకాల ఆధారంగా శ్రీ అధరాపురపు మురళీకృష్ణ గారు వ్రాస్తున్న కథల ధారావాహికలో ఈరోజు ఐదవ కథ శ్రద్ధ. నారాయణ మాస్టారు రిటైర్ అయి సొంత ఊర్లోనే ఉంటూ పెన్షన్తో జీవనం సాగిస్తున్నారు. ఆయన సతీమణి రుక్మిణి గారు కూడా ఆయనకు అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉండి ఆ ఊరిలో మంచి పేరే సంపాదించుకున్నారు. కొడుకులిద్దరూ వాళ్ళ దగ్గరకొచ్చి ఉండమంటే పుట్టి పెరిగిన ఊరి మీద మమకారం చంపుకోలేక కాదన్నారు. అయినా కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు రెండు రోజులకొకసారైనా వీడియో కాల్ చేసి పెద్దవాళ్లను పలకరిస్తూనే ఉన్నారు. అలా జరిగిపోతోంది జీవితం. తమలో ఎవరో ఒకరు వెళ్ళిపోయాక పిల్లల దగ్గరకు మిగిలిన వాళ్ళు వెళ్ళాలనే ఉద్దేశ్యమే ఉంది. ఇల్లు కూడా పాతకాలపు ఇల్లు, కానీ అవసరమైన సామాను తప్ప విలువైనవి ఏమీ లేవు. పుస్తకాలు మాత్రము ఉన్నాయి. ఇద్దరికీ అదే వ్యసనం. ఒకరితో మరొకరు వాటి మీద చర్చలు జరుపుతూ కాలక్షేపం చేస్తుంటారు. అదుగో అలా రోజువారీ చర్చలు జరుగుతున్నప్పుడే తలుపు శబ్దం అయ్యింది. ఎవరు అన్నారు నారాయణ గారు. నేనేనండి మాస్టారు, రాముణ్ణి అన్న సమాధానం విని రుక్మిణి గారు లేచి వెళ్ళి తలుపు తీశారు. ఒక్కసారిగా వేడి గాలి మొహాన తగిలింది. ఎదురుగా రాముడు అనబడే రామకృష్ణ నారాయణి మాస్టారి శిష్యుడే
నువ్వా రాముడు? రత్నం బావుందా? లోపలికి రా, బయట ఎండ బాగా ఉంది.
అంటూ లోపలకు పిలిచారు రుక్మిణి గారు. రాముడితో పాటు కొడుకు సుధీర్ కూడా వచ్చాడు. ఇద్దరు నారాయణ మాస్టారికి చేతులు జోడించి నిలబడ్డారు. ఏం రాముడు, కొడుకుతో పాటే వచ్చావు, ఏమైనా విశేషమా అని అడిగారు నారాయణ మాస్టారు. విశేషం లేదు పాడు లేదు మాస్టారు, వీడు నాకున్న ఒక్కడే కొడుకు, వ్యవసాయం చేసే ఓపిక లేదు వీడికి అంటూ చెబుతూ ఉండగానే నారాయణ మాస్టారు కల్పించుకుని, అవును ఇవాల్టి రోజుల్లో వ్యవసాయం అంటే విలువే లేదు అన్నారు. అవును మాస్టారు, పౌరోహిత్యం చేసుకునే వాళ్ళన్నా విలువ లేదండి అన్నాడు రాముడు.
పౌరోహిత్యం లేకపోతే ఎవరింట్లో వాళ్ళు పూజలు చేసుకుంటారు. కానీ వ్యవసాయం అలా కాదు కదా. అదేం మాట మాస్టారు, పౌరోహిత్యం లేకపోతే నూటికి తొంభై మంది పూజలు ఎట్లా చేసుకుంటారు? అది ఉండాలి, ఇది ఉండాలి అన్నాడు రాముడు. సరేలే, ఇప్పుడు ఆ గొడవెందుకు? ఏదో విషయం లేకుండా ఎండలో రావు కదా, అదేదో చెప్పు. ముందు ఇద్దరూ కూర్చోండి అన్నారు నారాయణ మాస్టారు. ఇద్దరు ఎదురుగా స్టూళ్ల మీద కూర్చున్నారు. మావాడు పది పరీక్షలు రాశాడు, రెండు సబ్జెక్టుల్లో తప్పాడు, ఏడుస్తున్నాడు అని చెప్పాడు రాముడు. తప్పినవాడు ఏడవక నవ్వుతాడా అంటూ నవ్వేశారు నారాయణ మాస్టారు. మీరు అలా అనకండి మాస్టారు, అన్నిట్లో పాస్ అయి రెండిట్లో రెండేసి మార్కులు తగ్గినాయి, రెండే కదా తగ్గినాయి, ఆ రెండు వేసేసి పాస్ చేసేస్తే వాళ్ళ సొమ్మేమైనా పోయిందా అని వీడి ఏడుపు అన్నాడు రాముడు. నారాయణ మాస్టారు నవ్వేశారు. పది పాస్ అయినట్లు సర్టిఫికెట్లు కావాలంటే అన్నీ పాస్ అవ్వాలి. ఆరు సబ్జెక్టులు గాను నాలుగు పాస్ అయితే రెండొంతల సర్టిఫికెట్ ఇవ్వరు కదా. ఎవరనుకోండి, వీడి ఏడుపు వినలేక మీ దగ్గరకు తీసుకువచ్చాను. ఏదో రకంగా దారిలో పెట్టాలి. మీ దగ్గర చదువుకున్నవాణ్ణి నాలుగు ముక్కలు అబ్బినాయి, మావాడికి కూడా నాలుగు ముక్కలు అబ్బితే ఏదో రకంగా లైన్లో పడతాడని నా ఉద్దేశం అన్నాడు రాముడు. ఇప్పుడున్న టీచర్లు చెప్పడం లేదా? ఎందుకు చెప్పరండి, వీళ్ళు వినాలి గాని. అయినా వాళ్లకు స్కూలు డ్యూటీలు తప్ప మిగతావన్నీ వేస్తున్నారు. మధ్యాహ్నం పిల్లలకి అన్నాలు కూడా వాళ్లే చూసుకోవాలి. పాఠాలే చెబుతారా, వంటలే చేస్తారా? పైగా పై ఆఫీసోళ్ళు పెత్తనం. ఇంకే ఇక్కడ ఉండే చోటా నాయకుల సంగతి చెప్పేదేముంది? చిన్న దెబ్బేస్తే చాలు మీద పడిపోవడమే అంటూ విచారంగా చెప్పాడు రాముడు. అవును రాముడు, ఎవరి పని వాళ్ళని చేసుకొనివ్వడం లేదు. పైగా ఈ నాయకులు రావడం, వాళ్ళని చూసి టీచర్లు లేచి నిలబడడం, అది చూసిన పిల్లలు టీచర్ కంటే నాయకుడే గొప్పవాడు అనుకుంటున్నారు. అది వాళ్ళ తప్పు కాదు, టీచర్ల తప్పు, నాయకుల తప్పు, పై అధికారుల తప్పు. నేను హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు కలాం గారు వచ్చారు. నేను లేచి నిలబడితే నన్ను బలవంతాన కూర్చోపెట్టి టీచర్ గొప్పతనం గురించి ఎంత బాగా చెప్పాడో మహానుభావుడు. ఈవేళ అలాంటి వాళ్లను చూడగలమా అంటూ నిట్టూర్చారు నారాయణ మాస్టారు. నలుగురు కాసేపు మౌనంగా అలా కూర్చున్నారు. కొద్ది క్షణాల తరువాత రుక్మిణి, రాముడికి సుధీరికి మజ్జిగ ఇవ్వు అని లోపలకు పంపించారు నారాయణ మాస్టారు. ఆవిడ లోపలకు వెళ్ళారు. అయితే ఏం చేయమంటావు?
అంటూ రాముడి వైపు చూశారు నారాయణ మాస్టారు. మీరే ఏదోలా దారిన పెట్టాలి అన్నాడు రాముడు. ఇంతలో రుక్మిణి గారు మజ్జిగ రెండు గ్లాసుల్లో తెచ్చి వాళ్ళ ముందు పెట్టారు. రాముడు మజ్జిగ గ్లాసు అందుకున్నాడు. సుధీర్ తీసుకోలేదు. వీడికి కూల్ డ్రింకులు తప్ప మజ్జిగలు మంచినీళ్లు పనికిరావులండి అన్నాడు రాముడు కొడుకు వైపు చూసి. సరేలే, వాడికి ఇష్టమైనవి వాడు తాగుతాడు, వదిలేయి. కాకపోతే మా ఇంట్లో కూల్ డ్రింక్స్ ఉండవు, మంచినీళ్లు తీసుకుంటావా అని అడిగారు నారాయణ మాస్టారు సుధీర్ని ఉద్దేశించి. వద్దండి అన్నాడు సుధీర్. మజ్జిగ తాగి గ్లాసు పక్కన పెట్టి రాముడు నారాయణ మాస్టారి వైపు చూశాడు. వాడికి కూల్ డ్రింక్స్ అయితే బాగా ఎక్కుతుంది అన్నాడు రాముడు. నారాయణ మాస్టారు నవ్వేసి ఊరుకున్నారు. కొద్దిసేపు ఆగి నారాయణ మాస్టారే కదిలించారు. ఏ సబ్జెక్ట్స్ అన్నావు అని మళ్ళీ అడిగారు సుధీర్ని. సోషలు మ్యాథ్స్ అండి అన్నాడు సుధీర్ తల వంచుకుని. సోషల్ సబ్జెక్ట్ తేలికే కదా అని అడిగారు మాస్టర్. తేలికనే తేలిగ్గా తీసుకున్నాడు. మ్యాథ్స్ కష్టమని వదిలేశాడు. రెండూ తప్పేశాయి అని సమాధానమిచ్చాడు రాముడు. సుధీర్ని మాట్లాడనివ్వు రాముడు అని అంటూ సుధీర్ వైపు చూశారు మాస్టర్. సోషల్ అంటే ఇంట్రెస్ట్ లేదండి, మ్యాథ్స్ కష్టంగా ఇచ్చారు అని చెప్పాడు సుధీర్. సోషల్ స్టడీస్ అంటే ఇష్టం లేకపోవడం ఒక విధంగా ప్రజల జీవన విధానం మీద ఇంట్రెస్ట్ లేదనుకోవాలి అన్నారు మాస్టారు. అర్థం కానట్లు చూశాడు సుధీర్. అర్థం కాలేదా? సాంఘిక శాస్త్రం అంటేనే సంఘానికి సమాజానికి సంబంధించిన విషయాలు. వాటి మీద ఇంట్రెస్ట్ లేదంటే నువ్వు ఈ సమాజానికి దూరంగా బతుకుతున్నావని అర్థం అంటూ సుధీర్ వైపు సూటిగా చూశారు మాస్టర్. రాముడు కల్పించుకుని, ఎప్పుడు చూసినా ఫోన్లో వీడియోలు, సినిమా పాటలు, సొల్లు విషయాలు, లేకపోతే టీవీలో జబర్దస్త్ కామెడీ షోలు, బిగ్ బాసు చూస్తూ కూర్చుంటాడు అన్నాడు. సినిమా పాటలని అలా తీసి పడేయకు, వాటిలో కూడా మంచివి ఉంటాయి. అయినా నీ కొడుకు అవి చూస్తూ ఉంటే నువ్వేం చేస్తున్నావు అంటూ రాముణ్ణి ప్రశ్నించారు మాస్టారు. నేను వచ్చేసరికి చీకటి పడుతుంది మాస్టారు
మరి మీ ఆవిడ పట్టించుకోదా?
అంటూ రుక్మిణి గారు అడిగారు. ఇద్దరూ కలిసే చూస్తారండి అన్నాడు రాముడు. రుక్మిణి గారు నారాయణ మాస్టారు కొద్ది క్షణాలు మౌనంగా ఉండిపోయారు. తరువాత నారాయణ మాస్టారే కల్పించుకుని,
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేనాధిగచ్చతి.
ఆ శ్లోకానికి అర్థం తెలియక రాముడు, సుధీరు అయోమయంగా చూశారు. పదో తరగతి పరీక్షలకు ఈ శ్లోకానికి అన్వయం ఎలా కుదురుతుందండి అన్నారు రుక్మిణి గారు. <laughs> అంటూ నారాయణ మాస్టర్ నవ్వేసి, జ్ఞానం అంటే బ్రహ్మజ్ఞానమే అయి ఉండనవసరం లేదు రుక్మిణి. ఈ లౌకిక ప్రపంచంలో ఎంత జ్ఞానం ఉన్నా జీవనం గడవాలంటే పరీక్ష అనేది ఒక గీటురాయి. మహామహా పండితులు కూడా కాశీలో పరీక్షకు కూర్చుని పాసైతేనే పండితులు అనిపించుకుంటారు. కాబట్టి పరీక్ష లేని జ్ఞానమైన విద్య అయినా రాణించదు. అజ్ఞానం, అశ్రద్ధ, అనుమానం మనిషిని పాడు చేస్తాయి. అన్నిటినీ అనుమానిస్తూ కూర్చుంటే జ్ఞానం లభించదు. అది జ్ఞానమే అయి ఉండనవసరం లేదు రుక్మిణి, చదువైనా రాణించదు అన్నారు నారాయణ మాస్టారు.
అయితే విద్య నేర్చుకునేవారు అనుమానాలు వస్తే గురువు దగ్గర నివృత్తి చేసుకోవడానికి ప్రశ్నించకూడదా?
అని ప్రశ్నించారు రుక్మిణి గారు. నిస్సందేహంగా ప్రశ్నించవలసిందే. కానీ ప్రశ్నించడం కోసం ప్రశ్నించడం కాకుండా సందేహాలను నివృత్తి చేసుకోవడానికే ప్రశ్నించాలి. అదీ కాక ఇప్పుడు చదువులలో ఉన్న విషయాలు అనేక మంది విద్యావంతులు పరిష్కరించినవే. వాటిని అర్థమయ్యేలా చెప్పడం టీచర్ల విధి అన్నారు మాస్టర్. ఒక్క విషయం మాస్టారు అన్న రాముడి మాట విని ఏమిటన్నట్లు చూశారు మాస్టర్. ఇప్పుడు టీచర్లు అలా చెబుతున్నారంటారా మాస్టారు? వినేవాళ్ళు ఉంటే ఎందుకు చెప్పరని నువ్వే అంటివి కదా. వీళ్లకు శ్రద్ధ లేదు, ఇంద్రియ నిగ్రహం లేదు. సినిమాలు, సినీ హీరోల అభిమాన సంఘాలు, లేదంటే రాజకీయ పార్టీల విద్యార్థి విభాగాలు ఏనాడైనా పది రోజులు వరుసగా క్లాసులు జరుగుతున్నాయా? ఏదో వంకతో క్లాసులు బహిష్కరించడం. పిల్లల దృష్టి చదువు మీద ఎలా గురి కుదురుతుంది చెప్పు అని ఆగారు నారాయణ మాస్టారు.
నిజమే మాస్టారు, చదువు మధ్యలో ఏవో డైవర్షన్సు, వీటితో పాటు అక్షరం మొక్కరాని నాయకుల పెత్తనం ఒకటి అన్నాడు రాముడు. ప్రజాస్వామ్యంలో అక్షరం మొక్కకు ప్రాధాన్యత లేదు రాముడు. ప్రజల మంచిని పట్టించుకునేవాడు ఎవరైనా నాయకుడు కావచ్చు. కానీ ప్రజల మంచిని పట్టించుకునేవారు లేరు కదా మాస్టారు. ప్రజలకు ఏది మంచి ఏది చెడు అనేది తెలుసా రాముడు? తెలియకుండా ఎలా ఉంటుంది మాస్టారు? ఎవరికైనా వ్యక్తిగత లాభం కలిగితే మంచి చేశాడనే అంటారు. సమాజం మొత్తానికి లాభం కలిగేది జరిగితే అందులో మనము ఉంటామనే ఆలోచన లేకపోవడమే అసలు కారణం అన్నారు నారాయణ మాస్టారు. మన టాపిక్ ఎటో వెళ్ళిపోతోంది మాస్టారు, మా వాడి సంగతి చెప్పండి అన్నాడు రాముడు. ఎటో వెళ్ళిపోవడం కాదు, ఇవన్నీ సాలెగూడు లాంటి విషయాలు, ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి. అన్నీ అర్థం చేసుకుంటూ ఉండాలి. ఉదాహరణకు పసిపిల్లవాణ్ణే తీసుకో. పాకే వయసు తరువాత నిలబడాలని ప్రయత్నం చేస్తాడు. కానీ వాడికి బ్యాలెన్స్ కుదరదు. అయినా నిలబడాలనే ప్రయత్నంలో పడిపోతూనే ఉంటాడు. నిలబడాలనే వాడి తాపత్రయం వాడిని ఏ గోడవారకో చేరుస్తుంది. అక్కడి నుండి వాడు నిలబడడానికి ఏమేమి చెయ్యాలో నేర్చుకుంటాడు. ఇదంతా వాడికి తెలియకుండానే శ్రద్ధగా చేస్తాడు. ఆ సమయంలో వాడికి మరో ధ్యాస ఉండదు. అదే ఇంద్రియ నిగ్రహం. ఈ రోజుల్లో విద్యార్థులకు కావలసింది అదే అని ఆగారు మాస్టర్. ఒక్క క్షణం ఆగి రాముడు అడిగాడు, మాస్టారు, ఇందాక మీరు చెప్పిన శ్లోకాలు ఎక్కడివి అని. భగవద్గీతలోనివి. జ్ఞానయోగంలో ముప్పై తొమ్మిది నలభైవ శ్లోకాలు అవి. మరి ఇలాంటివి స్కూళ్ళలో చెప్పరెందుకు మాస్టారు? <laughs> భగవద్గీత అంటే హిందువులకు సంబంధించినదని చాలామంది ఉద్దేశం. కానీ అది మానవాళి మొత్తానికి తమ జీవితాలలో ఎదురయ్యే సమస్యలకు సమాధానం చెబుతుంది. మీ వాణ్ణి చదువు మీద ధ్యాస పెట్టి శ్రద్ధగా చదవమను. నీ భార్యకు కూడా చెప్పు ఆ టీవీ తగ్గించమని అన్నారు నారాయణ మాస్టారు. రాముడు సుధీరు లేచారు వెళ్ళడానికి. సుధీర్ను మాస్టారికి దండం పెట్టమని రాముడు సైగ చేయడం గమనించిన నారాయణ మాస్టారు, పర్లేదులే రాముడు, వాడు శ్రద్ధగా చదివితే చాలు అన్నారు. సుధీర్ ఏమనుకున్నాడో మరి నారాయణ మాస్టారికి పాదాభివందనం చేశాడు. తండ్రి కొడుకులు బయలుదేరారు. రుక్మిణి గారు తలుపు వేసి వచ్చి భర్త ఎదురుగా కూర్చొని,
ఈ శ్లోకాలు బ్రహ్మజ్ఞానానికి సంబంధించినవే అనుకున్నాను ఇంతకాలం.
రుక్మిణి, భగవద్గీత ఎవరు ఎలా అర్థం చేసుకుంటే అలా వారి సమస్యలకు పరిష్కారం చెబుతాను అంటున్నాడు గీతాకారుడు. అదే గీత గొప్పదనం. సరే, నాకు కూడా మజ్జిగ ఇవ్వు అంటూ ముగించారు నారాయణ మాస్టారు.